G O ninety nine roster point విధానం వల్ల మాలలకు ఇరవై ఆరు కులాలకు అన్యాయం జరుగుతోందని జాతీయ మాల మహానాడు జిల్లా కన్వీనర్ నీరటి శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల కమలాకర్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నివాసం వరకు ర్యాలీగా వెళ్లి వినతి పత్రం అందజేశారు. వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేపట్టి కేటగిరీ త్రీలో ఇరవై ఆరు కులాలుగా పొందుపరచాలని, వాస్తవానికి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం జనాభా లెక్కల ప్రకారం శాస్త్రీయంగా ఆధారాలతో వర్గీకరణ జరగాలని, ఇవేమీ లేకుండా ఏకపక్షంగా వర్గీకరణ చేయడం జరిగిందని ఆరోపించారు. వర్గీకరణ వలన మాలలు తీవ్రంగా నష్టపోయారని అన్నారు. G O ninety nine roster point విధానం వల్ల ఎస్సీ గ్రూప్ త్రీలోని మాల అనుబంధ ఇరవై ఆరు కులాలకు అన్యాయం జరుగుతుందన్నారు. భవిష్యత్తులో ఈ కుట్రపూరిత జీవో నైన్టీ నైన్ ద్వారా విద్యా ఉద్యోగాల్లో మాల మరియు దాని అనుబంధ కులాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో యేసుదాసు, మాదాసు శ్యామ్, బత్తుల శ్రీనివాస్, సిరిగిరి సుధాకర్, సంటి ఏలియా తదితరులున్నారు.
జై భీమ్. నైన్టీ నైన్ జీవోని వెంటనే, నైన్టీ నైన్ జీవోని వెంటనే, అంబేద్కర్ ఆలోచన విధానం.
నైన్టీ నైన్ జీవోని వెంటనే, నైన్టీ నైన్ జీవోని వెంటనే.
వేములవాడ నియోజకవర్గ స్థాయిలో మాల మహానాడు జాతీయ మాలనాడు ఆధ్వర్యంలో మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మరి గౌరవ ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే ఇది మొన్ననే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు మరి ఈరోజు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ అందరూ ఏకగ్రీవంగా తొంభై తొమ్మిది జీవోను మరి అమలు పరిచిండ్రు. ఎందుకోసం అంటే ఈ అమలు పరచడం ద్వారా మరి మాలలకు ఇరవై ఐదు కులాలు ఉన్న మాలలకి మరి మొన్ననే ఇంజనీరింగ్ సీట్ల కానీ, డెంటల్ డాక్టర్ కానీ, మరి ఇతరత్ర నౌకర్లలో కానీ, ప్రమోషన్ల కానీ ఈ నైన్టీ నైన్ జీవో పూర్తిగా అన్యాయం జరిగే పరిస్థితి. ఒక్క సీటు కూడా, ఒక డాక్టర్ సీటు కానీ ఇంజనీరింగ్ సీటు కానీ రాలే. మరి ఈరోజు వాస్తవంగా చెప్తున్నా, ఈరోజు ఒకటే అంటున్నాం, పార్లమెంటు ద్వారానే పార్లమెంటు ద్వారా జరిగేటువంటి ఏబిసిడి వర్గీకరణ మరి చంద్రచూడైనటువంటి సుప్రీంకోర్టు సీజే మరి దొంగచాటుగా మరి సుప్రీంకోర్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవచ్చని చెప్పేసి ఒక జీవో ఇవ్వడం జరిగింది. నిజంగా చెప్తున్నా, కాంగ్రెస్ నాయకులను ఆలోచన చేయండి. ఈరోజు దేశవ్యాప్తంగా కా మరి రాజ్యాంగంని రాజ్యాంగాన్ని పట్టుకొని మీరు దేశవ్యాప్తంగా రాజ్యానికి అన్యాయం జరుగుతుంది, మరి అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి అన్యాయం జరుగుతుంది అని మీరే చెప్తారు. మరి పార్లమెంట్లో జరిగేటువంటి ఏబిసిడి వర్గీకరణ మీకు ఎట్లా సాధ్యమని చెప్పేసి మేము మరి మాల మహానాడు ద్వారా మాల ప్రజల తరఫున అడుగుతా ఉన్నాం. వాస్తవంగా మాల పిల్లలారా, కాలేజీ యువకులారా, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మరి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మరి ఈరోజు వాస్తవంగా చూసినట్టయితే మరి పూర్తి స్థాయిలో మరి మన జాతి మరి ఏ విధంగా నిర్వీర్యం జరుగుతూ ఉంది. మరి ఓటుకు నోటుకు రాజకీయాలు చేసుకుంటూ ఈ పార్టీలన్నీ కూడా పూర్తి స్థాయిలో అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. గ్రహించండి, రాబో ఎలక్షన్లలో మాలల సత్తా ఏంది, మరి జరిగిన అన్యాయం ఏంటి ఏంటిది, మరి ప్రజలకు వెళ్ళి మరి ఇదే మొదలు అని చెప్పేసి మరి వివిధ రూపాలలో మేము తప్పకుండా మేము ఇంకా కూడా తీవ్రం చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే తొంభై తొమ్మిది జీవోను రద్దు చేసి అదేవిధంగా పదహారు జీవోను మరి వెంటనే అమలు పరచాలని చెప్పేసి మరి వేములవాడ కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఈరోజు మరి అందరు కూడా వివిధ రాజకీయ పార్టీ ఎమ్మెల్యేలకు కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మా పొట్ట కొట్టకండి, మా పిల్లల భవిష్యత్తు నాశనం చేయకండి. మరి తప్పకుండా మరి భవిష్యత్తు జరిగేటువంటి పర్యవసానాలలో మేము తప్పకుండా మేము ప్రజలకు వివరించి న్యాయాన్ని కోరుతామని చెప్పేసి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా జమీలు ముగిస్తా ఉన్నాను.